మాతృదేవోభవ పాల్గొనమాసం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం పురోధి సంవత్సరమే తెలుగులో వారికి ఇక ద్వాదశి రాశులు వారికి ఈ మాసంలో గోచార ఫలితాలు ఏ ఏ విధంగా ఉంటాయో సశాస్త్రీయమైనటువంటి పద్ధతిలో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాము ఇందులో అతిశయోక్తులకి తావు లేదు ఎంత ఉంటే అంత చెప్పి నువ్వు తెల్లవారినప్పుడు కోటీశ్వరుడు అయిపోతావు ఎవరా ఏమన్నా కాదన్నా అవునన్నా జరిగేదింతే అలాంటి బడాయి కబుర్లు ఏమీ ఉండవు శాస్త్రం ఎంతవరకు చెప్తోందో అంతవరకే అలాగని చెప్పేసి ఏదో మీకు భయంకరమైన ఆపద వచ్చేస్తోంది అని చెప్పి మిమ్మల్ని భయపెట్టేటటువంటి ప్రయత్నం కూడా ఏమీ జరగదండి ఎందుకని అంటే శాస్త్రం ఎంతవరకు ఉందో అంతవరకు చెప్పడం కోసమే మేము ఈ ఛానల్ ప్రారంభం చేశాము అయితే ఇక్కడ ముఖ్యంగా ఈ యథశక్తులకి వాటికి తావు లేకుండా ఉన్నది ఉన్నట్టు చెప్పడం ఒక వంతు కాకుండా ఈ రాశి ఫలితాలు అనేటటువంటివి రాశిగతమైన ఫలితాలు ఇది కేవలం గోచారం అంటే మన జాతకంలో దీనికి దీని ఫలితాలు మన జాతకం రాయించుకుని దాంతో పాటు సరిచూసుకోవలసినటువంటిదే కానీ ఇది ఇదే జాతకం మాత్రం కానే కాదు ఇది జాతకంలో ఒక చిన్న భాగం ఇది నిష్ణాతులైనటువంటి వారు చెబితే ఒక ఫిఫ్టీన్ అంటే పదిహేను నుండి ఇరవై శాతం వరకు ఆ జాతకానికి అనుసంధానం చూసుకు చేసుకుని చూసుకుంటే సరిపోతుంది ఇది జాతకం అని మాత్రం పొరపాటు పడవద్దండి ఇది ఇది జాతకంలో ఒక భాగం మాత్రమే అలా అని చెప్పి దీనికి ఉన్న ప్రాముఖ్యత దీనికి ఉన్నది దీన్ని తీసి పారేయవలసినటువంటి అవసరమైతే ఏమీ లేదు అయితే అంత ఇంపార్టెంట్ అయినటువంటిది ఇది కూడా అలా అని చెప్పేసి ఇదే జాతకం కాదండి ఇది కొన్ని కోట్ల మందికి ప్రపంచవ్యాప్తంగా చెప్పుకోవాలి అంటే కొన్ని కోట్ల మందికి ప్రపంచ జనాభా ఎనిమిది వందల ముప్పై కోట్లలో పన్నెండు రాసులు పెట్టి భాగిస్తే సుమారుగా డెబ్భై కోట్ల జనాభాకి ఇది వర్తిస్తుంది డెబ్భై కోట్ల మందికి ఒకటే వర్తిస్తుందండి అందుచేత మీ జాతకం రాయించుకోండి మా దగ్గర కూడా అసౌలభ్యం ఉన్నది అలా చేయించుకోండి చేయించుకొని అప్పుడు దీన్ని దానికి అనుసంధానం చేసి చూసుకోవాల్సి ఉంటుంది మకర రాశి వారికి పాల్గొన మాసంలో గోచారం ఎలా ఉందనేది సశాస్త్రీయమైన పద్ధతులు తెలుసుకునే ప్రయత్నం చేద్దాము ఈ మకర రాశి వారికి ద్వితీయ స్థానంలో శని సంచారము ద్వితీయ తృతీయ స్థానాలలో రవి సంచారము అలాగే బుధుని యొక్క సంచారం కూడా ద్వితీయ తృతీయ స్థానాల్లోను శుక్రుని యొక్క సంచారం కూడా ద్వితీయ తృతీయ స్థానాల్లో మనం చెప్పుకోవాలి వక్రగతి కారణంగా బుధునిది కూడా అట్లనే వక్రగతి మూలంగానే ద్వితీయ తృతీయ స్థానాలు చెప్పుకోవాలి ఇంకా రాహువు యొక్క సంచారం తీసుకున్నట్టయితే తృతీయ స్థానంలో సంచారము పంచమ స్థానంలో గురుగ్రహం యొక్క సంచారము అలాగే కుజుని యొక్క సంచారము ఆరు ఏడు స్థానాల్లో సంచారము జరుగుతున్నది భాగ్యస్థానంలో కేతు సంచారం జరుగుతున్నది సరే వీటి వల్ల వచ్చేటటువంటి ఫలితం ఏ విధంగా ఉంటుంది ద్వితీయ స్థానంలో శని ప్రభావం వల్ల ఇబ్బందికరమైన పరిస్థితి ఏంటంటే ధనాదాయం తగ్గటము మాటల మాట తీరు బాగుండకపోవటము తద్వారా కొంచెం శత్రుత్వాలు పెరగటము ఈ విధమైన ఫలితాలన్నీ కూడా కుటుంబంలో పరిస్థితి కూడా కొంచెం అలకా చేయడానికి అవకాశం ఉంటుంది అలాగే రవి సంచారం ద్వితీయ తృతీయ స్థానాల్లో సంచారం చేస్తూ ఉన్నాడు ద్వితీయ స్థానంలో ఇదే విధమైన ఫలితాలు కుటుంబంలో కొంచెం ఆరోగ్య విషయాల్లో బాగుండకపోవటము ధనాదాయం తగ్గటము మనశ్శాంతి లేకపోవడం లాంటివన్నీ ఆత్మగారకుడు కాబట్టి ఇక్కడ మనకి రవి యొక్క సంచారం పదిహేను రోజుల పాటు ఇలాగ ఉంటుంది తదుపరి తృతీయంలో ప్రవేశించిన తర్వాత ఆయన మంచి ఫలితాలన్నీ కూడా ఇస్తాడు అందరి యొక్క సహాయ సహకారాలు ఇస్తాడు బాగుంటాయి ఇంటి దగ్గర కానీ ఆఫీసుల్లో కానీ చుట్టుపక్కల కానీ ఎక్కడైనా సరే సహాయ సహకారాలు అందిస్తూ ఉంటారు అలాగే అక్కడ ఆరోగ్య విషయంలో కూడా చాలా రవి సహ సహకరిస్తూ ఉంటాడు ఇకపోతే శుక్రుని యొక్క సంచారము ఒక్క రెండు రోజులు తృతీయంలోను తదుపరి నెలంతా కూడా మాసం అంతా కూడా ద్వితీయ స్థానంలో సంచలనం ఈ రెండు స్థానాల్లో ఉన్నప్పుడు కూడా శుక్రుడు మంచి శుభప్రదమైన ఫలితాలన్నీ ఇస్తూ ఉంటాడు ద్వితీయ స్థానంలో ఉన్నప్పుడు ఇంట్లో కుటుంబ పరిస్థితులన్నీ బాగుంటాయి ధనాదాయం బాగుంటుంది ఆరోగ్యం బాగుంటుంది ఉల్లాసంగా ఉంటుంది భార్యాభర్తల మధ్యన అనురాగం ఎక్కువ ఉంటుంది అలాగే మనకి ఈ సంగీత సాహిత్య నృత్యాదుల్లో ప్రవేశం ఉన్నటువంటి వారికి కూడా చాలా చక్కటి ఫలితాలన్నీ కనబడుతూ ఉంటాయి అలాగే షేర్ మార్కెట్లో పెట్టి పెట్టుబడి పెట్టేటటువంటి వారికి చాలా చక్కటి ఫలితాలన్నీ కనిపిస్తూ ఉంటాయి అలాగే టీవీ రంగంలో ఉన్నటువంటి వారికి సినిమా రంగంలో ఉన్నటువంటి వారికి ఈ మల్ ఈ సోషల్ మీడియాలో ఉన్నటువంటి వారికి కూడా చాలా శుభప్రదమైన కాలంగా శుక్రుడు గ్రహం గ్రహిస్తున్నాడు అలాగే బుధుని యొక్క సంచారం కూడా ఒక రెండు పదిహేను రోజుల పాటు ద్వితీయంలోను తృతీయంలోను రెండు చోట్ల అంటే ద్వితీయంలో ఉన్నటువంటి ఒక పదిహేను రోజులు మాత్రము పద్నాలుగు రోజులు ఉంటాడు ఆ పద్నాలుగు రోజులు బుధు యొక్క అనుగ్రహం కూడా పరిపూర్ణంగా ఉంటుంది ఇంట్లో కరి పరిస్థితులన్నీ కూడా చాలా చక్కటి పరిస్థితులన్నీ కనబడుతూ ఉంటాయి ఇకపోతే రాహుగ్రహం కూడా తృతీయంలో ఉన్నాడు రాహు పరిపూర్ణమైనటువంటి సహాయ సహకారాలన్నీ కూడా ఈ మకర రాశి వారికి అందిస్తూ ఉంటాడు ఇంట బయట ఆఫీసుల్లోనూ అన్ని చోట్ల కూడా మన మిత్రులు కానివ్వండి చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కానివ్వండి మన పై ఆఫీసర్లు కానివ్వండి కింద వాళ్ళు కానివ్వండి మనతో సమాన హోదాలో ఉన్నటువంటి వారు కూడా అందరూ కూడా మన సహాయ సహకారాలు అందిస్తూ ఉంటారు తద్వారా మనకు చాలా అనేక రకాలైనటువంటి ప్రతిఫలాలు లభిస్తూ ఉంటాయి ఈ విధమైన ఫలితాలన్నీ కూడా రాహు వల్ల మనకు కలుగుతూ ఉంటాయి ఈ రాహు సంచారం తృతీయంలో వల్ల ఇకపోతే గురు యొక్క సంచారం పంచమంలో జరుగుతోంది ఇది చాలా చక్కటి ప్రభావం తనాదాయం పెరుగుతుంది పిల్లల ప్రవృత్తి పెరుగుతుంది పిల్లలు చదువు మీద శ్రద్ధ పెరుగుతుంది ఆరోగ్యంగా ఉంటుంది ఇంటి కురి పరిస్థితులన్నీ కూడా చాలా చక్కగా ఉంటాయి అలాగే వారి యొక్క మంచి స్నేహతో స్నేహం కూడా దుష్ట స్నేహాలు చేయకుండా మంచి స్నేహాలు అవి చేసే అవకాశం ఉంటుంది మొత్తం మీద గురువు యొక్క సంచారం పూర్తి ఫలితాలు మంచి ఫలితాలు అన్నీ కూడా వస్తూ ఉంటాయి ఇక సష్టమ సప్తమ స్థానాలలో కుజుని యొక్క సంచారం సష్టమంలో కనుక తీసుకున్నట్టయితే కుజుని యొక్క సంచారం ఇరవై ఎనిమిది రోజులు మూడు రోజులు ఈ ఒక మూడు రోజుల పాటు సప్తమంలో చేస్తాడు ఆ మూడు రోజులు పెద్ద లెక్కల పరిగణలో తీసుకోకుండా మనం ఆరు తీసుకున్నట్టయితే ఇరవై ఎనిమిది రోజులు కాబట్టి ఆయన కూడా ఆరవ స్థానంలో చాలా చక్కటి ఫలితాలన్నీ కూడా మనకి ఇస్తూ ఉంటాడు అంటే ఆరోగ్యం బాగుంటుంది అలాగే రుణం కోసం ప్రయత్నం చేస్తే రుణం దొరుకుతుంది ఆ దొరికినటువంటి రుణం కూడా సక్రమమైన మార్గంలో మనకి ఉపయోగపడుతుంది అలాగే మనం ఎవరికైనా రుణం పడి ఉండి వాళ్ళకి ఇచ్చేయాలనుకుంటూ ఇచ్చేయడం కూడా జరుగుతుంది హాయిగా ప్రాణం ఊపిరిగా వాటి అప్పు తీరిపోయిందిరా తలనొప్ప వదిలింది అని సంతోషంగా భావించేటువంటి పరిస్థితులు కూడా ఏర్పడతాయి ఇకపోతే భాగ్యస్థానంలో కేతు మాత్రం కొన్ని ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులన్నీ ఏర్పరుస్తూ ఉంటాడు వృత్తిపరంగాను ఉద్యోగపరంగాను అలాగే కొంచెం వాహన సౌఖ్యం ఇంటి సౌఖ్యం ఇట్లాంటి వాటిల్లో కొంచెం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి కల్పిస్తూ ఉంటాడు కేతుగ్రహం పోతే మొత్తం మీద ఈ ఈ మకర రాశి వారికి కనుక మనం తీసుకున్నట్టయితే ఈ మకర రాశి వారికి రవి అనుకూలత ఎక్కువగా ఉన్నది అలాగే రాహు యొక్క అనుకూలత బాగున్నది బుధుని యొక్క శుక్రుని యొక్క అనుకూలతలు కూడా బాగానే ఉన్నాయి కుజుని యొక్క గురువు యొక్క అనుకూలతలు కూడా మొత్తంగా మనకు బాగానే ఉన్నాయి ఇందులో మొత్తంగా చెప్పాలంటే ఈ రాశి వారికి ఐదు గ్రహాల యొక్క అనుకూలత బాగున్నది కాబట్టి ఈ నెల అంతా కూడా వీరికి చాలా ఆహ్లాదకరమైనటువంటి పరిస్థితులు ఉంటాయి చెప్పకపోతే సహజంగానే మనం చెప్పుకుంటున్నాం కదండి కొన్ని గ్రహాల ప్రతికూలతలు కూడా ఉంటాయి సహజం మానవ మానవ జనంగా ఎత్తితే సాక్షాత్తు భగవంతుడే మానవుడుగా పుట్టినా కూడా కొన్ని గ్రహాల అనుకూలత కొన్ని గ్రహాల ప్రతికూలత ఉంటాయి కొన్ని కష్టాలు కొన్ని సుఖాలు ఉంటాయి అది సర్వ సహజం కాబట్టి మనం చెప్పుకుంటున్నట్టుగా నవగ్రహాలు కానీ ఏదైనా చేసుకోండి చేసుకున్నట్టయితే రోజు బీజాషాలు కావచ్చు లేదా ప్రదర్శనలు కావచ్చు లేదా నవధాన్యాలు తీసుకెళ్ళి గుళ్ళో వాటి పాదాల దగ్గర వేయటం కావచ్చు ఈ విధంగా చేసుకున్నట్టయితే వాటి యొక్క దోషం తొలుగుతుంది అంత సుఖంగా జరుగుతుంది ఈ విధమైన నేను చెప్పినటువంటి ఈ యొక్క పరిహారాలు కనుక చేసుకున్నట్టయితే మీరు రోజు ఏదో కష్టం వచ్చింది కదా అని చెప్పేసి ఏదో పదివేలు ఇరవై వేలు ముప్పై వేలు నలభై వేలు ఖర్చు పెట్టి హోమం చేయించాలి ఇంకా అక్కడతో వదిలేయకూడదండి అలాగా ఇది ప్రతి నిమిషం కావాల్సిందే ప్రతిరోజు కావాల్సినటువంటిదే మనం తింటలేదండి రోజు మూడు సార్లు తింటల్లా ప్రతిరోజు తింటున్నాం కదా అలాగే రోజు పూజ చేయండి దానిలో రెండు నిమిషాలు మూడు నిమిషాలు ఈ నవగ్రహాల గురించి కేటాయించండి అత్త చక్కగా మంచి ఫలితాలన్నీ మీ అనుభవంలోకి వస్తాయి జీవితం అంతా ఆనందమయంగా జరుగుతుంది శుభంభూయాత్